Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఇవాళ వీడియో వచ్చి మనం పూజ సామాన్లు తోముకునే విధానంలో ఇంకొక పద్ధతిని చూపిస్తున్నాను. అలాగే మనం brasoitams, విగ్రహాలు ఉంటాయి కదండి మన దగ్గర, ఐడల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి, చాలా అంటే చాలా ఈజీగా, రుద్దే పని లేకుండా, అవి పెట్టి తోమి ఇవి పెట్టి తోమి మన చేతులు అరిగిపోయేలా చేసుకోవసరం లేకుండా ఎలా క్లీన్ చేసుకుంటే తోముకున్న షైనింగ్ అంతా నీట్గా ఉంటుందో అనేది మంచి మంచి విషయాలన్నీ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ తప్పకుండా చేయండి. ఈ ఇవిగోండి, ఇవన్నీ కూడా నేను ప్రతి రోజు వాడే పూజ సామాన్లు అండి. ఈ పూజ సామాన్లన్నీ నేను డీప్ క్లీనింగ్ వన్ వీక్ ఒకసారి మాత్రమే చేస్తాను. ఆ వన్ వీక్ ఒకసారి చేసినా సరే ఈ టైప్లో ఎప్పుడు ఒకే టైప్ షైనింగ్లో ఉండేలాగా నేను ఏం పద్ధతులు పాటిస్తాను, ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అంటే, ఈ విగ్రహాలన్నీ కూడా అండి మనం అస్తమాను క్లీన్ చేయం కాబట్టి వన్ వీక్ ఒకసారి కూడా క్లీన్ చేయం. నేనైతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. ఇలా నల్లగా అయిపోతాయి. దానివల్ల ఇవి ఎంత నల్లగా అయిపోయినా సరే మనము నీట్గా ఎలా వాష్ చేసుకోవచ్చు, ఈజీగా ఏం పెట్టాలి అనేదంతా కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు. నల్లగా అయిపోయినాయి కదండి విగ్రహాలన్నీ కూడా. ఇవి ఒకసారి అవొకసారి నేను మీకు వాష్ చేసి చూపిస్తాను మీకు అర్థం అవడం కోసం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. వీటికి ఎక్కువగా సామాన్లు కూడా ఏమీ పట్టవు, ఓన్లీ మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఎగ్జైట్మెంట్ అయితే మీకైతే ఏం పెట్టనండి, చూపించేస్తున్నాను. ముందుగా మనము స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకుంటున్నానండి. గిన్నెలో మనకి సామాన్లకి సరిపడగా వాటర్, అంటే నాకు ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే పట్టుద్ది. రెండు గ్లాసుల వాటర్ కూడా ఇలా బబుల్స్ వస్తున్నాయి చూసారా, ఈ టైప్లో మనము వేడి చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేడి చేసుకున్న ఈ నీళ్ళల్లో మన ఇంట్లో ఉంటుందండి, ప్రతి ఇంట్లో ఉంటుంది నిమ్ముప్పు. ఈ నిమ్ముప్పు అనమాట అండి. ఇది నిమ్ముప్పు ఒకటిన్నర స్పూను వేసుకుంటున్నా. ఇదిగో చూసారు కదా, ఇవి పంచదార పలుకుల్లా ఉంటుందండి. నిమ్ముప్పు అని మనం బయట అడిగినా సరే, నిమ్ముప్పు అని మనం అందరికీ తెలిసిందే, ఎందుకంటే పులిహోరలు ఎక్కువగా వాడతారు ఇది. ఇలా నిమ్ముప్పు ఒకటిన్నర స్పూన్ తీసుకున్నానండి, అంతే, మనకి ఇంకెక్కువ అవసరం లేదు. ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే బ్రా brasoitams ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అలాగే ఒక స్పూను సాల్ట్, అంతేనండి. ఇవి రెండు ఉంటే చాలు. ఇవి రెండు కూడా మనకి ఆ వాటర్లో మిక్స్ అయిపోయేలాగా ఒక స్పూన్ పెట్టేసి తిప్పేయండి. వాటర్ పైకి పొగలు వస్తున్నాయి అన్న టైంకి మీరు దింపేసుకుంటే సరిపోతుంది. మనం ఇప్పుడు ఐడల్స్ అయితే క్లీన్ చేయట్లేదు, కాస్త వేడి ఉన్నాయండి. ఐడల్స్ బాగా మరుగుతున్న వేడి నీళ్ళలో పెట్టకూడదు, విగ్రహాలకి ప్రాణం ఉంటుంది కదండి, అందుకని అంత వేడి నీటిలో పెట్టుకోకూడదు.
ఇదిగో చూసారు కదా, ఈ వాటర్లో నేను ఈ రాగి పాత్ర అయితే ముంచుతున్నాను. జస్ట్ అలా ముంచగానే దాంట్లో ఉన్న బ్లాక్ అంతా పోయి నీట్గా వాష్ అయిపోయింది. ఇంకా మనం రుద్దే పని లేకుండానే వాష్ అయిపోయిందండి. చూసారు కదా, ఈ ఉద్దరిని చూపిస్తాను నేను మీకు. జస్ట్ మనం అలా ముంచితే చాలండి, అదిగో క్లీన్ అయిపోయిందా. ఎంతవరకు ముంచానో అంతవరకు నీట్గా తెల్లగా వచ్చేసింది అనమాట. అంటే మనం ఇందులో నిమ్ముప్పు ఉప్పు వేసాం కదండి, ఆ వాటర్ అంతా కూడా మనకి కిలాన్ని పట్టించేసి వదిలిచ్చేస్తుంది అనమాట. మనకి ఈ జిడ్డు పట్టేసిన గిన్నెలు అయినా సరే అండి, ఇందులో పెట్టేసి జస్ట్ మనం తిప్పితే చాలు. ఈ చెంబు చూసారు కదా, లోపల ఎంత నల్లగా అయిపోయిందో, అది కూడా మనకి తెల్లగా వచ్చేసింది చూడండి. నేనేమి రుద్ది పెట్టట్లేదు, ఏమీ చేయట్లేదు, ఓన్లీ వాటర్లో నేను డిప్ చేస్తున్నా అంతే. ప్రతి వస్తువు కూడా అందులో డిప్ చేసేస్తున్నానండి. కాకపోతే ఇందులో మనం ఆయిల్ వేసి మనం దీపారాధన చేసుకుంటాం కాబట్టి జిడ్డు అనేది ఉంటుందండి. ఆ జిడ్డు అనేది పోవటానికి ఏదైనా సర్ఫ్ పెట్టి కానీ, శనగపిండి పెట్టి కానీ, ఏమన్నా లిక్విడ్ పెట్టి కానీ మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనం ముందైతే మనకి తెల్లగా వచ్చేసేలాగా ఇందులో ముంచేసుకుంటే సరిపోతుంది. పెద్ద నల్లగా కూడా ఏమీ అయిపోలేదండి. నేను ఎప్పుడూ ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఇంకొకటి, ఇవి మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు వాటర్ అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇళ్లల్లోనూ ఉప్పు వాటరే ఉంటుంది కదా, అలాంటి ఉప్పు వాటర్లో మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా ఈ brasoitams అనేవి నల్లగా వచ్చేస్తున్నాయి. అలా నల్లగా రాకుండా ఉండాలంటే నేను ఒక టిప్ పాటిస్తాను, అదేంటో కూడా మీకు చెప్తానన్నమాట. చూసారు కదా, మనం ప్రసాదం పెట్టుకునే ప్లేట్లు, అగరత్తులు వెలిగించుకునే స్టాండు, అలాగే రకరకాల దూపపు దీపపు కుందులు ఉన్నాయండి నా దగ్గర. అలాంటివన్నీ కూడా నేను ఇందులోనే డిప్ చేస్తున్నా అంతే. ఇంకా ఎక్కువగా మనమేమీ శ్రమ తీసుకునే అవసరం లేదండి. ఈ ప్లేట్ అయితే చాలా నల్లగా అయిపోయింది కదా, ఆ నీళ్ళు వేసి నేను అట్లా పైన తొలిచేస్తున్నా చూడండి. నల్లగున్న ప్లేట్ కాస్త ఎంత షైనింగ్ వచ్చేసిందో ఇవతల పక్కన కూడా చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో ఇలా మనం వాటర్ వేసేసి జస్ట్ దాని మీద తొరిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. మొత్తం క్లీన్ అయిపోయింది చూసారా, తెల్లగా వచ్చేసినాయండి ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా చాలా అంటే చాలా తెల్లగా వచ్చేసినాయి. వీటిని ఇలాగే కావాలంటే మీరు సర్ఫ్ పెట్టేసి క్లీన్ చేసేసుకోవచ్చు. లేదు మాకు షైనింగ్ ఉండాలి అనుకుంటే కనుక నేను చెప్పే టిప్ అయితే మీరు తప్పకుండా పాటించండి. మన దగ్గర brasoitams ఎక్కువగా ఉంటాయండి, అన్నీ తోమాలి ఒకేసారి అవ్వాలంటే మనకి అవ్వదు. ఈ నీళ్ళు ఇంక వంపేద్దాము. ఇప్పుడు మనం శనగపిండి అయితే తీసుకోవాలండి. అక్క మాకు షైనింగ్ కావాలి అంటే కనుక శనగపిండి తీసుకొని శనగపిండితో మనం జస్ట్ అలా రఫ్ చేసేసుకుంటే తెల్లగా వచ్చేస్తుంది. అక్క మేము శనగపిండి వాడము, మా చేతులకి శనగపిండి అనేది నచ్చదు అంటే కనుక ఇంకొక పద్ధతి కూడా ఉంది, అది కూడా చూపిస్తా. మనకి ఆల్రెడీ డిప్ చేసేటప్పుడే నీట్గా వచ్చేసిందండి. శనగపిండి పెడితే ఇంకా షైనింగ్ వచ్చేసింది, అంతే అయిపోయింది. లేదక్క మేము ఎలా చేయము, జిడ్డు పోవట్లేదంటే కనుక మీరు విమ్ లిక్విడ్ కూడా మీరు దాంతో పెట్టి తోమచ్చు.
ఇదొక పద్ధతి అండి. మీకు ఒకసారి వాష్ చేసి చూపిస్తాను. అసలు ఎక్కడ మనకి మురికి లేకోకుండా నల్లగా ఉన్న మనకి రాగి పాత్ర అనేది చాలా తొందరగా నల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా తెల్లగా వచ్చేసింది అనమాట. అంతేనండి. ఇలా వచ్చిన ఈ రాగి పాత్రని నేను ఏ నీళ్ళల్లో పెట్టి కడిగితే ఆ షైనింగ్ అనేది ఉంటుంది అనేది చూపిస్తా ముందు వీడియోలో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లేదక్క మా దగ్గర షబీనా ఉంది, షబీనాతో తోమాలనుకుంటున్నామంటే కనుక మీరు షబీనా వేసి కూడా దీంట్లో విమ్ లిక్విడ్ కలిపి షబీనాతో కూడా మీరు తోమచ్చు. ఇలా కూడా మనకి క్లీన్గా వచ్చేస్తుందండి. అటు మీరు శనగపిండి వాడచ్చు, ఇంట్లో ఉన్నదే. అలాగే షబీనా అంట్లు తోమటానికి చాలా వరకు అందరూ షబీనా వాడతారండి, షబీనాతో కూడా వాడచ్చు. ఇలా చూసారు కదండి, ఆ లిక్విడ్ దాంట్లో మిక్స్ చేసి తోమినప్పుడు కూడా మనకి సేమ్ షైనింగ్. ఇవన్నీ కూడా మనకి ఎంత క్లీన్గా తోమినా మనకి తెల్లగా రావాలంటే కనుక మున్సిపల్ ట్యాప్ వాటర్ తెచ్చుకుంటానండి నేను ఒక గిన్నెడు, అందులో డిప్ చేస్తానన్నమాట. అందులో ఉప్పు ఉండదు, మున్సిపల్ ట్యాప్ వాటర్లో ఉప్పు ఉండదు కాబట్టి ఆ నీళ్ళలో ఎప్పుడైతే డిప్ చేస్తామో షైనింగ్ అనేది అసలు వన్ వీక్ వరకు పోదనమాట. సో ఇలా క్లీన్ చేసేస్తానండి నేను మొత్తం పూజ సామాన్లన్నీ కూడా. ఆ శనగపిండి పెట్టి కానీ, లేకపోతే మన దగ్గర ఉన్న షబీనాలు కొంచెం విమ్ లిక్విడ్ కలిపి కానీ, జిడ్డు ఉంటుంది కదండి పూజ సామాన్లకి, ఇలా మనం క్లీన్ చేసేసుకుంటే ఆ జిడ్డు అనేది కూడా పోతుందన్నమాట. అలాగే నేను మొత్తం మా మామూలు నీళ్ళతో వాష్ చేసిన తర్వాత ప్రతి ఒక్క ఐటమ్ కూడా నేను మున్సిపల్ ట్యాప్ వాటర్ పెట్టేసి క్లీన్ చేసేసుకుంటా. ఇంకొక విషయం అండి, మనము ఉప్పు నీళ్ళతో కడిగిన ప్రతి బ్రాసో ఐటము నల్లగా తప్పకుండా వచ్చేస్తుంది. మనం ఎంత నీట్గా ఇన్ని పద్ధతులు ఉపయోగించి మనం క్లీన్ చేసినా సరే ఉప్పు నీళ్ళు పెట్టి కడిగేటప్పటికే అవి అయితే ఖచ్చితంగా నలుపు వచ్చేస్తాయి, మచ్చలు పడిపోతాయి అన్నమాట. ఇలా మనం శ్రమ అనుకోకుండా ఒక రెండు చెంబులు కానీ ఒక బుల్ ఒక బాటిల్ వాటర్ కానీ తెచ్చిపెట్టుకొని పూజ సామాన్లు తోముకునేటప్పుడు ఆ మున్సిపల్ ట్యాప్ వాటర్లో వాడామంటే కనుక సేమ్ షైనింగ్, మనం ఎంత కష్టపడి క్లీన్ చేసుకున్నామో ఆ షైనింగ్ అనేది వన్ వీక్ వరకు ఉండిపోద్ది అనమాట. ఈ టిప్ తప్పకుండా పాటించండి. మున్సిపల్ వాటర్తో పూజ సామాన్లు తోమటమే కాదు, మన ఇత్తడి సామాన్లు బయట పెద్ద పెద్ద సామాన్లు కూడా ఇలా మున్సిపల్ వాటర్తోనే కడుగుతారనమాట. చూసారు కదా, నీట్గా వాష్ అయిపోయినాయి, ఎక్కడ ఎటువంటి మురికి లేకుండా. ఇప్పుడు ఐడల్స్ క్లీన్ చేద్దాం. మళ్ళీ క్లీన్ మళ్ళీ గిన్నె పెట్టి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో మనకి ఐడల్స్కి సరిపడా వాటర్ వేసుకుంటున్నా. సేమ్ అండి, వాటర్ ఎక్కువ బాయిల్ చేయకూడదు అంతే. ఇందులో మళ్ళీ నిమ్మప్పు, కొంచెం సాల్ట్, ఇవి రెండు వేసి కొంచెం ఆ వాటర్లో మిక్స్ అయ్యేలా కలిపి పెట్టేసి మనం దింపేస్తే సరిపోతుంది. వాటర్ గోరువెచ్చగా తప్పనిసరిగా ఉండాలండి, మరీ అంత వేడి అవసరం లేదు. ఆ గోరువెచ్చగా అయిన నీళ్ళని దింపేస్తున్నా. చూసారు కదా, చేపెట్ట పెద్ద వేడి ఏమీ లేదనమాట. ఇందులో ఈ విగ్రహాలన్నీ నేను పెట్టేస్తున్నా. విగ్రహాలు ఎక్కువగా మనం అస్తమాను క్లీన్ చేయం, పూజ సామాన్లు అంటే క్లీన్ చేస్తాం కానీ చూసారు కదండి, నా దగ్గర ఉన్న శివయ్యని, అన్నపూర్ణమ్మని, వినాయకుడిని, లక్ష్మీదేవిని ఇవన్నీ కూడా నేను గిన్నెలో వేసేసి ఒక్క ఐదు నిమిషాలు వదిలేస్తానండి. ఇలా మనం నీళ్ళంతా కూడా విగ్రహాలు పట్టేలాగా వదిలేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నా. చూసారుగా, శివయ్య మొత్తం ఆ కుంకుమ అంతా కూడా పోయిందనమాట. నానబెట్టి ఉంచుతాం వలన ఇదొక ఉపయోగం. మీరు ఇలాగే ఉంచుకోవాలంటే ఉంచేసుకోవచ్చు, లేదా కొంచెం షైనింగ్ రావాలంటే కనుక మీకు ముందు చెప్పాగా శనగపిండి కానీ, మన దగ్గర ఉన్న షబీనా కానీ, ఆహా విగ్రహాలకి మేము షబీనా పెట్టము అంటే కనుక శనగపిండి, తర్వాత మన దగ్గర విమ్ లిక్విడ్ ఉంటుంది కదా అది, లేదు పీతాంబరి తీసుకోండి, ఇలాగా కొంచెం పీతాంబరి తీసుకోండి. ఈ పీతాంబరిలో మీరు విమ్ లిక్విడ్ వేసేసి బాగా మిక్స్ చేసేయండి, ఒక పేస్ట్ లాగా కలిపేసేయండి. అప్పుడు అది మనకు ఒక లిక్విడ్లా తయారవుతుంది. అదంతా విగ్రహాలకి పట్టించేసామనుకోండి, ఎక్కడ ఉన్న నలుపైనా సరే మొత్తం పోతుందన్నమాట. ఇవంతా మనం క్లీన్ చేసుకోవటానికి బాగా ఉపయోగపడే ఐటమ్స్ అండి. ప్రతిదీ మనకి మార్కెట్లో దొరుకుద్ది, షబీనా దొరుకుద్ది, ఇలాంటి పీతాంబరి కూడా దొరుకుద్దండి, లేదు నిమ్మ చెక్క దొరుకుద్ది, అది కూడా వాడచ్చు. ఇలాగా మొత్తం పేస్ట్లా చేసుకున్న వాటిని ఇలాంటి ఒక టూత్ బ్రష్ తీసుకుంటున్నానండి నేను. విగ్రహాలు క్లీన్ చేయడానికి ఒక టూత్ బ్రష్ అయితే తీసుకుంటా. ఆ పేస్ట్ని టూత్ బ్రష్తో తీసుకుని విగ్రహాలకి అప్లై చేసేస్తున్నా. ఇలా మనము రుద్దుతున్న టైంలోనే విగ్రహం అనేది క్లీన్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనకి వాటర్లోనే క్లీన్ అయిపోతుంది కాబట్టి ఇంకెక్కువగా మనం శ్రమ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనం బ్రష్ పెట్టేసి మూల మూలల్లో తోమితే మనకి కుంకుమ పెడతాము, అలాగే అక్షింతలు వేస్తాము, పువ్వులు పెడతాము, రకరకాలవన్నీ కూడా పెడతాం కాబట్టి విగ్రహాలు నల్లగా వచ్చేస్తాయి ఎక్కువగా. అందుకని చెప్పి ఇలాగా నేను ఒక టూత్ బ్రష్ పెట్టి నీట్గా వాష్ చేసేసా. మనకి విగ్రహం అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో మీరే చూడండి. చూసారు కదండి, మొత్తం బ్లాక్ అంతా పోయింది, నీట్గా ఉందండి అన్నపూర్ణమ్మ తల్లి విగ్రహం. అలాగే ప్రతి విగ్రహానికి కూడా. ఇందులో ఇంకొక విషయం మీరు కనిపెట్టాల్సింది ఏంటంటే లక్ష్మీదేవి విగ్రహం కొత్త విగ్రహం అండి. మిగతా విగ్రహాలన్నీ నా దగ్గర నుంచి నా దగ్గర ఇంచుమించు ఒక వినాయకుడి విగ్రహం అయితే టెన్ ఇయర్స్ నుంచి ఉంటుందండి. అన్నపూర్ణమ్మ తల్లి అయితే ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుంది. ఈ లక్ష్మీదేవి విగ్రహం మాత్రం నేను దీపావళికి తీసుకున్నాను అనమాట. కొంచెం బాగా తెల్లగా షైనింగ్ ఉందన్నమాట. మిగతా విగ్రహాలన్నీ ఎప్పటివో. అలాగే శివయ్య, శివయ్యని కూడా అండి ఇలాగా నేను బ్రష్ ఒక మనం వా వాడుకోలేని కొత్త బ్రష్ ఉంటుంది చూసారా, అలాంటి ఒక కొత్త బ్రష్ తీసుకుంటే ఇలా విగ్రహాలు క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. షైనింగ్ వచ్చి భలే నీట్గా ఉన్నాయి కదండి, అప్పుడే మనం షాప్లో కొన్నంత నీట్గా వచ్చేస్తాయండి. ఇలా చాలా అంటే చాలా ఈజీగా మనము దేవుని విగ్రహాలని క్లీన్ చేసుకొని సేమ్ నేను మున్సిపల్ వాటర్లో మళ్ళీ డిప్ చేసేస్తున్నా. అస్తమాను మనం క్లీన్ చేయం కాబట్టి మున్సిపల్ వాటర్లో డిప్ చేసేసి ప్రతి ఒక్క సామాను కూడా నేను క్లాత్ పెట్టి తుడిచేసి ఆరబెట్టేస్తున్నా. ప్రతి ఐటెం కూడా చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది కదండి, తెల్లగా వచ్చేసింది. ఈ షైనింగ్ మనకి వన్ వీక్ వరకు ఉంటాయి. నేను ఫస్ట్ వన్ వీక్ ఒకసారి నేను పూజ సామాన్లు ఇలా డీప్ క్లీన్ చేసుకొని ప్రతిరోజు మనం పూజ చేసుకునేటప్పుడు దీప దీపాలు ఆ ఉద్దరిని పంచపాత్ర మాత్రం ఓన్లీ సర్ఫ్తో అలాగా లిక్విడ్తో అట్లా క్లీన్ చేసేసుకుంటా అనమాట.
సో ఈ పద్ధతి కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చుతుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. లేదక్క మీరు ముందు చెప్పిన పద్ధతే నచ్చిందంటే కనుక ఆ పద్ధతి పాడ పాటించండి. మీకు ఎప్పుడు ఏ రకంగా ఈజీగా అనిపిస్తుందో ఆ పద్ధతి పాటించండి. రెండు మూడు రకాలు అందుకే నేను పెడుతున్నాను. మీకు యూస్ఫుల్గా ఉండాలి, మీకు సింపుల్గా ఉండాలి అనుకుంటే కనుక మనం చూపించిన ప్రతి పద్ధతి ఫాలో అవ్వండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియో ఇంక ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఇప్పటి వరకు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.